వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఈ మాసం గోచార పరంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. వృశ్చిక రాశి వారు గత కొంతకాలంగా పది పది సంవత్సరాలుగా ఏలినాటి శని, అర్ధాష్టమ శని వంటి వాటితో ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ సమస్యల్లో మార్పు వచ్చి శుభ ఫలితాల వైపు మీరు అడుగులేసేటువంటి పరిస్థితి ఈ నెలలో కనబడబోతుంది. వృశ్చిక రాశి వారికి ఈ నెలలో మార్పు వస్తుంది. మీ సమస్యలకి సమాధానం దొరకడం, మీకు కొంత సపోర్ట్ లభించడం వంటి కనబడుతున్నాయి. వృశ్చిక రాశి ఉద్యోగస్తులకి అనుకూలమైనటువంటి సమయం. ఉద్యోగస్తులు ఉద్యోగంలో టెన్షన్ ఉన్నప్పటికీ మీ మాట చెల్లి మీకు శుభ ఫలితాలు కనబడతాయి. వృశ్చిక రాశి వ్యాపారస్తులకి ఇది అనుకూలంగా ఉంది. వ్యాపారంలో పెట్టుబడులు లాభాలు కూడా కనపడుతున్నాయి. వృశ్చిక రాశి వారికి అప్పుల బాధ నుంచి బయటకు వస్తారు. వృశ్చిక రాశి రైతాంగం, సినీ రంగం వారికి శుభ ఫలితాలు, విద్యార్థులకు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారు ఆరోగ్య విషయాల్లో మాత్రం ఈ నెలలో ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. ఆరోగ్య విషయాల్లో మాత్రం జాగ్రత్తలు వహించడం మంచిదని సూచిస్తూ వృశ్చిక రాశి వారు బృహస్పతికి సంబంధించినటువంటి పూజలు చేసుకోవడం, దక్షిణామూర్తిని పూజించడం, ఆదివారం రోజు సూర్యారాధన వంటివి చేయడం, మంగళవారం రోజు సుబ్రహ్మణ్యుని పూజించడం చేత మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను.